ప్రేక్షకులకు నమస్కారం. మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మిస్ కాకండి. ఈరోజు మనం gudlu tinadam valla కలిగే అద్భుతమైన లాభాల గురించి తెలుసుకోబోతున్నాం. గుడ్లు ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. గుడ్లలో protein, vitamin A, D, E, B twelve, iron, zinc, selenium వంటి అనేక పోషకాలు ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన ప్రధాన న్యూట్రియంట్స్. ప్రతి గుడ్డులో సుమారు ఆరు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇది కండరాలను బలోపేతం చేయడంలో మరియు శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. గుడ్లలో ఉండే కొలిన్ అనే పోషకం మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరిచేలా చేస్తుంది. ఇది జ్ఞాపకశక్తిని పెంచుతుందని శాస్త్రవేత్తలు కూడా నిర్ధారించారు. గుడ్లలో మంచి కొవ్వులు హెచ్డిఎల్ ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని రక్షించి చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. విటమిన్ ఏ, ల్యూటిన్, జియాక్సంతిన్ వంటి పోషకాలు గుడ్లలో ఉంటాయి. ఇవి కండ్ల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. gudlu tinadam valla potassium ఎక్కువగా లభిస్తుంది. ఇది బరువు తగ్గడంలో సహాయపడుతుంది. బ్రేక్ఫాస్ట్లో గుడ్లను తీసుకుంటే చాలాసేపు ఆకలి లేకుండా ఉంటుంది. ఇంతవరకు మీరు గుడ్ల లాభాల గురించి తెలుసుకున్నారు. ఇక మీదట మీ రోజువారీ ఆహారంలో గుడ్లను తప్పక చేర్చుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆరోగ్య సమాచారం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఆసక్తికరమైన వీడియోలో కలుద్దాం.